నటులు కోట శ్రీనివాసరావు కన్నుమూశారు. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఈ తెల్లవారుజామున ఫిల్మ్ నగర్లోని తన నివాసంలో తుది శ్వాస విడిచారు. పంతొమ్మిది వందల నలభై రెండు జూలై పదిన కృష్ణా జిల్లా కంకిపాడులో కోట జన్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదు చిత్రంతో సినీ రంగ ప్రవేశం చేశారు. నాలుగు దశాబ్దాల సినీ ప్రయాణంలో ఎన్నో విలక్షణమైన పాత్రలు పోషించారు. ఏడు వందల యాభైకి పైగా చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు వరకు విజయవాడ తూర్పు నియోజకవర్గ బీజేపీ ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. తన నటనతో విలనిజానికి సరికొత్త అర్థం చెప్పిన విలక్షణ నటులు కోట శ్రీనివాసరావు. రంగస్థలం నటులుగా ఎన్నో ఏళ్లపాటు అలరించిన ఆయన ప్రాణం ఖరీదుతో వెండితెరకు ఎంట్రీ ఇచ్చారు. కెరీర్ ఆరంభంలో సహాయ నటుడిగా, ప్రతి నాయకుడిగా విభిన్నమైన చిత్రాల్లో నటించి తెలుగు ప్రేక్షకులను అలరించారు. సూపర్ స్టార్ కృష్ణ, చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జునతో పాటు వెంకటేష్, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, సాయి ధరమ్ తేజ్ ఇలా టాలీవుడ్ అగ్ర యువ హీరోలతో కలిసి ఆయన పనిచేశారు. ముఖ్యంగా అహనా పెళ్ళంట, ప్రతిఘటన, యముడికి మొగుడు, Khaidi number seven eighty six, Shiva, Bobbili Raja, Yamaleela, Santosham, Bommarillu, Athadu, Race Gurram ఇలాంటి ఎన్నో చిత్రాలు ఆయనకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ వాసు సిద్ధంగా ఉన్నారు. వాసు, ముఖ్యంగా అత్యద్భుతమైనటువంటి అచ్చ తెలుగు నటులు ఎవరైనా ఉన్నారు అంటే కోట శ్రీనివాసరావు గారి పేరే ప్రప్రథమంగా చెప్పుకోవచ్చు. మరి ఆయన మన మధ్య లేరు, ఈ తెల్లవారుజామున మరణించారు. సినీ ప్రముఖుల నుంచి కానీ మొత్తం అంతా కూడా ఎటువంటి రియాక్షన్స్ వస్తూ ఉన్నాయి, ఏంటి సిచ్యువేషన్?
Thank you Ramana. Kota Srinivasarao గారు గతంలో కృష్ణా జిల్లాగా ఉండే కంకిపాడు గ్రామంలో నివసించారు, కంకిపాడు గ్రామంలోనే జన్మించారు. మనకి విజయవాడకి ఇది పద్దెనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. అనంతరం అక్కడి నుంచి కూడా పంతొమ్మిది వందల నలభై రెండులో ఆయన జన్మించినప్పటికీ ఆయన తండ్రి అక్కడ ప్రముఖ వైద్యుడిగా పనిచేస్తుండేవారు. అంటే మొదట్లో తండ్రితో పాటుగా ఈ ఆయుర్వేద వైద్యం వాళ్ళ తండ్రికి చేసినప్పుడు కూడా ఈ ఆయుర్వేద వైద్యుడిగాని ఎదగాలని అనుకున్నప్పటికీ కానీ ఈ ప్రాంతంలో అంటే ఈ సినిమా రంగాన్ని ఆకర్షింపజేసే నాటక రంగం కూడా ఎక్కువగా ఉండేది. ఆయన ఇక్కడ ఈ స్కూల్ నుంచి కూడా, కంకిపాడు స్కూల్ నుంచి కూడా పలు నాటకాల్లో కూడా నటించడం కూడా జరిగింది. అనంతరం సినిమా రంగానికి వచ్చినాక అక్కడ సినీ ప్రముఖులతో పరిచయాలు కూడా ఉన్నాయి. అంటే ఒక విలక్షణమైన నటుడు తో పాటుగా మీరు చెప్తున్నట్లుగా ఏ పాత్రలో అయినా ఇమిడిపోయినట్టుగా మనం కోట శ్రీనివాసరావు గారిని చెప్పుకోవచ్చు. మనం అదే వెంకటేష్ గారు నటించిన ఒక శత్రు సినిమా చూస్తే అప్పట్లోనే ఈ శత్రు సినిమాలోనే కోట శ్రీనివాసరావు నటించిన నటన అద్భుత అత్యద్భుతంగా ఉంది. ఒక్కటే కాకుండా అంటే ఏ పాత్రలో అయినా అంటే సినిమా సాంఘిక పాత్రలో కానీ అలాగే పౌరాణిక పాత్రలో కానీ ఇమిడిపోయే సంఘటనలు మనం చూసే ఉంటాం. ఎమ్మెల్యే లాంటి చిత్రంలో కూడా ఆ యముడు పాత్రగా పోషించి అత్యద్భుతంగా ఆయన పండించగలిగారు. ప్రతి దాంట్లో కూడా అంటే కోట శ్రీనివాసరావు అంటే ఒక కోట అంటే మార్కు, అంటే కోట శ్రీనివాసరావు అనే కంటే కూడా ఆయన అరే కోట నటించాడా, కోట ఉన్నాడు, కోటాను చూస్తాను కన్నా ఆ సినిమాకి వెళ్దాం అని చెప్పేసి కూడా చాలా మంది పబ్లిక్ అంటే హీరో కంటే కూడా ఎక్కువ ఇమేజ్, అంటే ఆయన విలన్గా నటించినప్పటికీ, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటించినప్పటికీ, ఒక తండ్రిగా నటించినప్పటికీ, అట్లాగే ఒక అత్యంత హాస్యాద్భుతమైన నాటిలో నటించినప్పుడు కూడా చాలా విలక్షణమైన నటన ఆయనకు ఉండేది. అంటే ఒక సినిమాకి మరొక సినిమాకి పోల్చుకుంటే కనుక ఎక్కడ కూడా అంటే ఒక పాత్రలో కోట శ్రీనివాసరావు రాజకీయ నాయకుడు కానీ, ఒక పాత్రలో క్యారెక్టర్ ఆర్టిస్ట్ కానీ, కామెడీ యాక్టర్ కానీ, పోలీసు కానీ, ఇలా ఆ పాత్రలను బట్టి పాత్రలోనే ఆయన ఇమిడిపోయే ఇమిడిపోవటం కూడా జరిగేది. అలాగే మనకి పలు అంటే మనిషికి ఏ రకంగా అయితే కనుక కావాలో, అంటే ఏ రకంగా అయితే ఆనందించగలడో ఆ రకంగానే ఒక ప్రేక్షకుడు ఆనందించే విధంగానే ఆ క్యారెక్టర్ లో అంటే ఆర్టిస్ట్ లో నుంచి ఆ క్యారెక్టర్ ను బయటికి తీసి ప్రేక్షకుల ముందుల అలా నిలబెట్టగలిగే ఒకే ఒక సత్తా కలిగిన సామాజిక నటుడు మనం కోట శ్రీనివాసరావు అని చెప్పుకోవచ్చు. కోట శ్రీనివాసరావు కోసం అంటే ఒక్క తెలుగు భాషలోనే కాకుండా తమిళ, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో కూడా పలు చిత్రాల్లో కూడా కోట శ్రీనివాసరావు గారు నటించారు. చిన్నతనం నుండి ఒక చిన్న పల్లెటూరు నుంచి వచ్చిన కోట శ్రీనివాసరావు నటనలో విలక్షణం ఉండటం కారణంగానే పద్మశ్రీ లాంటి అవార్డులు కూడా ఆయన అందుకోగలిగారు. అంటే రెండు వేల పదిహేనులో పద్మశ్రీ అవార్డు అందుకున్నారు. అట్లాగే ప్రతిఘటన సినిమాతోనే కూడా ఆయన ప్రత్యేక జ్యూరీ అవార్డు అందుకున్నారు. ఉత్తమ విలన్ గాయకుడు గాయం సినిమాలు ఉత్తమ విలన్ కూడా అందుకున్నారు. అంటే ఇట్లా పలు సినిమాల్లో చెప్పుకుంటా పోతే కనుక చాలా ఆ, అందుకోకపోవడం కూడా జరిగింది. అట్లాగే లిటిల్ సోల్జర్స్ అనే సినిమాలో ఒక బాలల్ని మనం ఎలా సోల్జర్స్ గా మార్చాలన్న దాంట్లో కూడా ఈ ఈ క్యారెక్టర్ అంటే కథ వైపు, కథలో నుంచి వచ్చే ఆ క్యారెక్టర్ వైపు కూడా ఎక్కువ ఆకర్షింప చేసేవారు. అలాగే ఈ ఇట్లా మనం ఒక అంటే అన్ని భాషల్లో నటించగలిగి అలాగే దీన్ని చూసుకుంటే కనుక పద్మశ్రీ అవార్డులు ఎన్నో అందుకునే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే ప్రతి దాంట్లో ఒక దాంట్లోనే కాకుండా ప్రతి దాంట్లోనూ కూడా విలక్షణమైన నటన, ఆ నటనలో ఈ పాత్ర ఇమిడిపోయేంత మనిషి వ్యక్తిత్వం, ఒక తండ్రి పాత్రలో నటించినప్పటికీ, కొడుకు పాత్రలో నటించినప్పటికీ, విలన్ పాత్రలో నటించినప్పటికీ, ఒక సినిమాలోనే ఒక ఏదైనా తీర్పు ఇవ్వాల్సి వచ్చినప్పుడు దానికి అనుగుణంగానే ఆ తీర్పుకు అనుగుణంగానే ఎలా ఈ క్యారెక్టర్ లో ఉండాలని చెప్పేసి కూడా స్పష్టంగా, అంటే మన ఇంట్లో ఒక మనిషి ఎలా ఉండాలి, లేకపోతే ఒక డిపార్ట్మెంట్ లో పనిచేసే మనిషి ఇలా ఉండాలి, ఒక రాజకీయ నాయకుడిగా పనిచేసే ఇలా ఉండాలి. అంటే నెగిటివ్ షేడ్స్, పాజిటివ్ షేడ్స్ రెండు షేడ్స్ కూడా ఒకే మనిషిలో నుంచి, ఒకే మనిషి వ్యక్తిత్వంలో నుంచి నొప్పించగలిగిన, బయటికి తీసుకురాగలిగిన ఒక వ్యక్తి కోట శ్రీనివాసరావు గారిని మనం చెప్పుకోవచ్చు. కోట శ్రీనివాసరావు గారు మరణం తీవ్ర లోటు, అంటే సినీ పరిశ్రమకి తీవ్ర లోటు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే మనకి నూట ఎనిమిది కళ్ళు అని చెప్పేసి ఈ అన్ని ఈ అన్ని కళ్ళు కూడా కోట శ్రీనివాసరావుని దాగి ఉన్నాయని చెప్పేసి కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రధానంగా కోట శ్రీనివాసరావు గారికి ఇక్కడి నుంచి అంటే ఒక పల్లెటూరు నుంచి వెళ్ళి ఎటువంటి నటన నేర్చుకోకుండా, అంటే క్యారెక్టర్ని చూసి ఏదైనా రైటర్స్ ఇచ్చే ఆ క్యారెక్టర్ లోని పదాలు, పదజాలాలు ఈ చూడటమే కాకుండా, అంటే ఏ ప్రాంతం అయినప్పటికీ ఇది అంటే ఒక ఒక జిల్లా చూసుకుంటే కనుక ఆ మాండలికాన్ని కూడా ఎక్కువగా ఆకర్షింప చేసుకుని అదే మాండలికంలో మాట్లాడటం కూడా జరిగింది. అలాగే రాయలసీమ మాండలికాన్ని, తెలంగాణ మాండలికాన్ని, ఇది చూసుకుంటే కనుక గోదావరి జిల్లా మాండలికాలని చూసుకుంటే మనకి విశాఖపట్నం, శ్రీకాకుళం ఇటువంటి మాండలికాలను కూడా భాషలో ఎక్కడా తప్పు లేకుండా స్పష్టంగా ఉచ్చరించగలిగే ఏకైక వ్యక్తి కోట శ్రీనివాసరావు అని చెప్పుకోవచ్చు. గత రెండు మూడు నెలల నుంచి కూడా కోట శ్రీనివాసరావు గారు అస్వస్థతకు గురై అస్వస్థత బాధపడుతున్నారు. అప్పుడు కూడా సీనియర్లు, సీనియర్ ప్రముఖులు వెళ్ళి పరామర్శించడం కూడా జరిగింది. అంటే ఒక్క నటుడని కాకుండా ప్రత్యేకంగా చూసుకుంటే కనుక హిందీ పరిశ్రమలోను, తెలుగు పరిశ్రమలోను, కన్నడ పరిశ్రమలోను, ఈ పరిశ్రమలు అన్నింటిలోనూ కూడా పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ తో దగ్గర ఆయన అనేక మన్ననలు పొందారు. ఒక సినిమాలో కోట శ్రీనివాసరావు ఉన్నాడంటే ఖచ్చితంగా ఆ సినిమా నిర్మాతకు కానీ ఆ పెట్టిన పెట్టుబడి ఖచ్చితంగా వచ్చే అనే అనే నమ్మకం కూడా సినీ నిర్మాతల్లో ఉండి, ఆ థియేటర్స్ కూడా చాలా సినిమాలు అంటే కోట శ్రీనివాసరావు చూసేందుకే చాలా వెళ్ళారు. అదే కాకుండా ఆయన వేషధారణలు అంటే ఒక పల్లెటూరు రైతుగా కానీ వేరే వేరే ఇతర ఏదైతే ఆ వేషధారణలో కూడా ఆ వేషధారణ బట్టి ఆయన ఆ భాష ఉచ్చారణ కూడా ఉంటా ఉండేది. చాలా సినిమాల్లో మనం చూసుకుంటే కనుక ఈ పాత్రలో కోట శ్రీనివాసరావు నటించలేడు, ఈ పాత్రకి కోట శ్రీనివాసరావు న్యాయం చేయలేడు అనేది ఎక్కడా ఉండేది కాదు. నూటికి నూరు శాతం ఆ పాత్రను బట్టి, ఆ పాత్రలో ఉన్న సన్నివేశాన్ని బట్టి, ఆ ప్రాంతంలో ఉన్న భాషను బట్టి కూడా కోట శ్రీనివాసరావు అత్యద్భుతంగా కూడా ఆయన బాడీ లాంగ్వేజ్ ని మార్చుకుంటాం కానివ్వండి, ఆయన భాష లాంగ్వేజ్ ని మార్చుకుంటాం కానివ్వండి, ఏదైతే ఈయన సహజ నటులు ఉన్నారో ఆ సహజ నటులతో కూడా ఉండే పరిస్థితి కూడా అక్కడ కనిపిస్తుంది.
వాసు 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 ముఖ్యంగా కోటగారి గురించి ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే.
రమణ,
తెలుగు నటుల గురించి, తెలుగు భాష గురించి, అలాగే తెలుగు వాళ్ళు తెలుగులోనే నటించాలి, తెలుగులో ఎంతో టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నా వారికి అవకాశాలు రావట్లేదు, ఎందుకు పరభాషా నటుల్ని తీసుకొస్తున్నారంటూ, అంటే వెర్సటైల్ ఆర్టిస్ట్ అయినటువంటి ప్రకాష్ రాజ్ని సైతం విమర్శించిన పరిస్థితి ఉంది కోట శ్రీనివాసరావు. అంటే తెలుగుకి సంబంధించి ఒక తెలుగువాడిగా ఈయనకి చాలా చాలా స్పృహ ఉందని అనుకోవచ్చు, ఏమంటారు?
ఖచ్చితంగా రమణ, మీరు చెప్ మీరు చెప్పిందే కాకుండా ఆయన సినీ రంగ ప్రపంచంలో తెలుగు వాళ్ళు మీరు ఎందుకు ప్రోత్సహించట్లేదు అని చెప్పేసి కూడా ప్రధానంగా అప్పట్లో ఒక ఉద్యమాన్ని అయితే లేవనెత్తలేదు. కానీ ఆ మాటల ద్వారా కూడా సినీ రంగంలో ఉన్న ప్రముఖుల్ని, సినీ రంగంలో ఉన్న ప్రొడ్యూసర్స్ కానివ్వండి, ఆయన ఒక అల్టిమేటం మనం జారీ చేసినట్టుగా చెప్పుకోవచ్చు. పరభాష ఏదైతే ఇతర ప్రాంతాల నుంచి కూడా ఎందుకు తీసుకొచ్చారు మీరు, ఎందుకు తీసుకొస్తారంటే ఇక్కడ తెలుగులో విలనిజం అంటే ఒక మనిషి ద్వారా మీరు ఎంతైతే చేసుకోవచ్చో ఆ మనిషిలో మీరు ఎలా మలుచుకోవచ్చో అవన్నీ కూడా తెలుగు భాషలో ఉన్నాయి అని చెప్పేసి కూడా ఆ కోట శ్రీనివాసరావు గారు కూడా చాలా అంటే ఒక రకంగా అయితే కనుక మౌన యుద్ధం చేసిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అంటే సినీ రంగంలో ఎక్కువ ఆకర్షణ మనకి ఎక్కువగా ప్రధానంగా చూసుకుంటే కనుక ఇక్కడి నుంచే అంటే కృష్ణా జిల్లా నుంచి ఎక్కువగా ఇద్దరు సినీ సినీ ప్రముఖులు వెళ్ళి సినీ రంగాన్ని కూడా ఏలటం మనం చూసుంటాం. అలాగే నందమూరి తారక రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు, అంటే మన గుంటూరు జిల్లా పక్క గుంటూరు జిల్లా చూసుకుంటే కనుక కృష్ణ గారు, అంటే ఈ ముగ్గురు కూడా వెళ్ళారు. ఇదే తోవలోనే కనుక అంతే పేరు ప్రఖ్యాత, అంటే హీరో కాకపోయినప్పుడు కూడా అంతే అంతకంటే ఎక్కువ పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న వ్యక్తి ఒక తెలుగు మాట్లాడుతూ తెలుగులోనే పుట్టి తెలుగు భాషలోనే తెలుగు పాఠశాలలో చిన్న పాఠశాలలో చదువుకుని ఈ ముగ్గురి కంటే కూడా అంతే పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న వ్యక్తి కోట శ్రీనివాసరావు. కోట శ్రీనివాసరావు గారికి ఒక కామెడీ రోల్ అంటే ఏదన్నా కానీ తెలుగు సినీ పరిశ్రమలో ఏదన్నా ఒక రోల్ ఇస్తే అంటే తండ్రి రోల్ కానివ్వండి, హాస్య రోల్ కానివ్వండి, విలన్ రోల్ కానివ్వండి, కామెడీ విలన్ రోల్ కానివ్వండి, తండ్రి పాత్ర కానివ్వండి, అలాగే రాజకీయ నటుడి పాత్ర కానివ్వండి, పౌరాణిక పాత్ర కానివ్వండి, ఏ పాత్ర చేసినప్పుడు కూడా అవలీలుగా అంటే ఆ భాషకు ఉన్న లో ఉన్న అంటే ఒక రాజకీయ నాయకుడు ఎలా మాట్లాడతాడు, పౌరాణికంలో ఉంటే ఎలా మాట్లాడాలి, అలాగే తండ్రిగా ఎలా మాట్లాడాలి, కుటుంబ ఈ ఈ ఇవన్నీ కూడా తెలుగు భాషలు ఏమైనా ఉంటాయి. ఈ తెలుగు భాషలోంచి ఎలా మాట్లాడాలి, మేము ఇంత కృషి చేస్తున్నాం, తెలుగు భాష ఎంతో ఉంది, తెలుగు భాష నటుల్ని మీరు ఎందుకు ప్రోత్సహించలేదని చెప్పేసి కూడా ఈయన ఒక మౌన ఉద్యమాన్ని అయితే తీసుకురావడం అప్పుడు అందరూ కూడా సమర్థించే పరిస్థితి కూడా కనిపించింది. అలాగే కొంత కొందరు నటులు కూడా చాలా మంది ఇతర భాషల నటులు కూడా కోట శ్రీనివాసరావు గారిని కూడా ఎట్లాగా మేము ఆదర్శంగా తీసుకోవాలి, తెలుగు వాళ్ళని మీరు ఎందుకు ప్రోత్సహించరు, ఇతర నటుల్ని ఇతర భాష నటుల్ని ఎందుకు తీసుకొస్తున్నారు అని చెప్పేసి కూడా కొంత సినీ ప్రముఖుల్లో ఒక అలజడి రేపిన పరిస్థితి కూడా కోట శ్రీనివాసరావు గారు వద్ద మనకి కనిపిస్తుంది రమణ.
యా అండ్ వాసు, మరీ ముఖ్యంగా మనం మాట్లాడుకోదలిస్తే కాంబినేషన్స్ కూడా చాలా సూపర్ డూపర్ హిట్స్ అయినటువంటి ఘటనలు మనం తెలుగు సినీ పరిశ్రమలో చూసాం. జస్ట్ లైక్ రావు గోపాలరావు గారు, అల్లు రామలింగయ్య గారు. ఇలాగా కోట శ్రీనివాసరావు గారి విషయంలో చూస్తే కనుక కోట గారు బ్రహ్మానందం గారు, అండ్ కోట గారు బాబు మోహన్ గారు, కోట గారు ధర్మవరపు, ఇలా కాంబినేషన్స్లో కూడా చాలా అద్భుతమైన కామెడీ పండించడం కానీ, సీరియస్నెస్ ఆఫ్ కోర్స్ విలనిజం పండించడం కానీ, వీటి గురించి ఏమనుకోవచ్చు?
అంటే ప్రధానంగా మరి మనం ఇటువంటి కామెడీ విలేజ్ మనం హలో బ్రదర్ సినిమాలో చూస్తుంటాం. ఈ హలో బ్రదర్ సినిమాలో కోట గారు పోలీస్ ఆఫీసర్గా, అలాగే ధర్మవరపు సుబ్రహ్మణ్యం ఒక పోలీస్ ఆఫీసర్ గా మనం చూస్తుంటాం. అట్లాగే వీళ్ళిద్దరూ ఫ్యామిలీ కూడా, అంటే ఈ పోలీస్ ఆఫీసర్ వచ్చినప్పుడు ఎలా ఉండాలి అంటే పోలీసుల్లోనే ఆ సినిమాలో పూర్తిగా అంటే మూడు గంటలు దరిదాపుగా సినిమా ఉంటే వీళ్ళిద్దరు క్యారెక్టర్ వచ్చినప్పుడు కూడా ప్రత్యేకంగా పబ్లిక్ చూడటం, అలాగే మన సోషల్ మీడియాలో కూడా వారిద్దరు క్యారెక్టర్స్ కట్ చేసి చిన్న చిన్న బిట్లుగా పెట్టడం, అంటే అంటే ఆ పాత్రలో వీళ్ళు ఎంత లీనమైపోయారో మనకు తెలుస్తుంది. అలాగే వివిధ రంగాలైన నటులు చూసుకుంటే కనుక ఎన్టీ రామారావు గారు కూడా ఈయన చాలా అద్భుతంగా నటించారు. అక్కినేని నాగేశ్వరరావు గారితో కానీ ఇతర నటులతో కానీ చాలా అద్భుతంగా నటించారు. అలాగే మనకి ఇందాక మన మాట యమలీల సినిమాలో ఒక యముడి పాత్ర చేస్తున్నప్పుడు కూడా చాలా అద్భుతంగా నటించారు ఆయన. అంటే ప్రతి ఒక్కరితో కూడా, అంటే అహనా పెళ్ళంట సినిమా అయితే కనుక మనకి ఎప్పుడు గుర్తుండిపోతుంది, అప్పు చేసి పప్పు ఇట్లాంటివన్నీ కూడా ఆ కోట శ్రీనివాసరావు గారు బాణిని, ఆయన మాండలికాన్ని, ఆయన మేనరిజాన్ని కూడా చాలా మంది అత్యంత అద్భుతంగా కూడా మలుచుకునేవాళ్ళు. అంటే కాంబినేషన్ ఎవరికైనా ఇప్పుడు కోట శ్రీనివాసరావు గారు బ్రహ్మానందంతో ఎలా నటిస్తారు, అట్లాగే ఇతర ఫ్యామిలీ నటులతో ఎలా నటిస్తారు, ఇదంతా కూడా ఒక మిళితం అయిపోయి అంటే ఆ
బాబు మోహన్ గారితో కాంబినేషన్ అయితే సూపర్ హిట్ కదా.
ఖచ్చితంగా ఖచ్చితంగా రమణ.
ఎస్, అండ్ నే నేను అనుకోవడం వాసు, అన్ని సినిమాలు ఒక ఎత్తు అయితే అహనా పెళ్ళంట మాత్రం ఖచ్చితంగా మనం ఒక ఫ్రేమ్లో పెట్టి చూడాల్సిన సినిమా.
అంటే
అసలు ఆ నటన కానీ, ఆ ఆహార్యం కానీ, ఆ యొక్క అంటే మొత్తం ఆ బిహేవియర్ మనకి ఆ సినిమా చూసి బయటకు వచ్చినా కూడా కొన్ని రోజుల పాటు గుర్తుండిపోతుంది. ఏమనుకోవచ్చు అహనా పెళ్ళంట మూవీ గురించి?
చాలా మంది అంటే ఇప్పుడు మీరు చెప్తున్న దాన్ని బట్టి ఒక మనిషి రిలాక్సేషన్ అవటానికి ఎటువంటి పదజాలం కావాలి, ఎటువంటి బాడీ లాంగ్వేజ్ కావాలి, ఆ బాడీ లాంగ్వేజ్ మనం ఎలా ఎదురు ఇమిడిపోవాలి అంటే ఒక తెలుగు పదజాలంతోనే కాకుండా కోట శ్రీనివాసరావు కానివ్వండి, బ్రహ్మానందం గారు కానివ్వండి, బాబు మోహన్ గారు కానీ నటించేటప్పుడు కానివ్వండి, వీరందరితో కూడా అటువంటి ఆ క్యారెక్టర్ ఎలా ఇమిడిపోవాలా అన్నదే దాన్ని ప్రేక్షకుడు నూటికి నూరు శాతం కంటే కూడా రెండు వందల శాతం ఎక్కువ తీసుకుని ఆ పాత్ర ఆ పదజాలం కూడా ఆ ప్రేక్షకులకు లీనమైపోయి ఆ ప్రేక్షకుడు సినిమా చూసి వచ్చినా కూడా పదే పదే తలుచుకుని నవ్వటం, పదే పదే తలుచుకుని రిలాక్స్ కావటం కూడా మనం చూస్తూ ఉండేవాళ్ళం. అంటే మనిషికి ఏదైతే అంటే ఒక మనిషిని ఒక రిలాక్స్ మూడ్ లోకి తీసుకెళ్ళగలిగేదే కళ. ఈ కళలో నుంచి కూడా పుట్టిందే హాస్యం. అంటే సినిమా అంతా మనకు రెండు గంటల నుంచి మూడు గంటలు ఉంటే కనుక ఓన్లీ ఈ కోట శ్రీనివాసరావు గారి బిట్స్ కానీ బ్రహ్మానందం గారి బిట్స్ కానీ వచ్చే చాలా మంది చూసుకుని పదే పదే నవ్వుతూ ఉండేవాళ్ళు. అంటే విపరీతంగా స్ట్రెస్ గురయ్యే వాళ్ళు కూడా ఈ రోజు కూడా చాలా పెద్ద మనుషులు కానివ్వండి, చాలా బిజినెస్ వాళ్ళు కానీ చేసేవాళ్ళు కానివ్వండి, కోట శ్రీనివాసరావు గారు నటించిన బిట్స్ మనకి చూసుకుంటా కూడా విపరీతమైన ఆనందం పొందే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇది ఒక్కటే కాకుండా కూడా ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండాలి, రాజకీయ నాయకుడు వేసుకునే వేషధారణ ఎలా ఉండాలి, అంటే ఒక రాజకీయ నాయకుల్లో వెనుకకు తిరగకుండా ముందుకు పోవాలంటే ఎలా చేయాలి, ఇటువంటి మంచి మంచి images image ఇచ్చే కూడా ఎక్కువగా కోట శ్రీనివాసరావు గారితో చెప్పించడం కూడా జరిగేది Ramana.
Yeah, yes, okay okay yes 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 thank you Vasu.